హాయ్ అండి, అందరికీ నమస్కారం. కుంభమేళకి బయలుదేరాను, కానీ ఫ్లైట్ మిస్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లైట్ ఒకటైతే మిస్ అయ్యాను. దాని తర్వాత చాలా డిసప్పాయింట్ అయ్యిండే. అసలు ఎలా ఇలా ఎందుకు అయ్యింది అని డిసైడ్ చేశాను. సో ఎగ్జైటింగ్ బిజినెస్ క్లాస్లో కుంభమేళకి వెళ్తున్నాను. అంటే ఫ్లైట్ మిస్ అవ్వటం వల్ల బంపర్ ఆఫర్.
ఉంటావు నీ ఇల్లు ఏదయ్యా, కట్టెలుగాలే బొందల గడ్డల ఉంటావు శివయ్యా, సిగలోన గంగమ్మ సగమేమో గౌరమ్మ నీ.
బేసికలీ మనం ఒకటి అనుకుంటాం, అది జరగకపోతే డిసప్పాయింట్ అవుతాం. దాని తర్వాత మనకి అనుకుంది జరిగితే ఎగ్జైట్ అవుతాం. కాకపోతే జీవితంలో మనం ఏదైతే అనుకుంటామో అది జరగదు, ఏదైతే అనుకోమో అదే జరుగుతుంది. అదే ఇప్పుడు నాకు జరిగింది. మన జీవితంలో మనం అనుకున్నది జరగనప్పుడు, మనం జరుగుతుందా లేదా అన్నది జరిగినప్పుడు ఎంత ఆశ్చర్యంగా ఉంటుంది. మనం అనుకున్నది జరిగితే ఎందుకు జీవితం అవుతుంది చెప్పండి? మనం ఏదైతే అనుకోమో అది జరిగితేనే జీవితం, అదే లైఫ్ అంటారు. ఫ్లైట్లో నుంచి ఆ మేఘాల మధ్యలో నుంచి ఆ చివరి అంచులో సూర్యుడు అలా వస్తుంటే, ఆ సూర్యోదయం చూస్తుంటే నాకెంత ఎగ్జైటింగ్ అనిపించిందంటే, నాకు మాత్రం నాకు ఇదంతా చూస్తుంటే ఒక అద్భుతంలా కొత్త ఫీలింగ్ అనిపిస్తుంది. ఇదంతా శివయ్య ఆశీస్సుల వల్లే సాధ్యమైంది. Thank you. కుంభమేళలో జరిగేటువంటి గొప్ప విశేషాలని నేనైతే ఏది దగ్గర నుంచి చూసానో అవన్నీ కూడా బోలెడు వీడియో రూపంలో మీకు అందిస్తాను. మర్చిపోకుండా ఫుల్ వీడియోలు మన Chantabbai ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చూడండి, కామెంట్ చేయండి. ఆ విశ్వేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నా ప్రయాణం కూడా బాగా జరగాలని మీరు కూడా దండం పెట్టుకోండి.